నమస్తే, నోవెల్ కాన్సెప్ట్కి స్వాగతం. నేను మీ అరణి పాకలపాటి. విజేత కథను వింటున్నాం కదా. విజయ మెడిసిన్ చదవాలి అని తల్లిని, ఆస్తిని, ఇంటిని అందరినీ వదిలి వెళ్తుంది. కానీ తన చదువుకు, పోషణకు డబ్బు అవసరం తెలుసుకోలేకపోయింది. అది గ్రహించిన వసుంధర తన నగలను, ఉత్తరాన్ని ఎవ్వరికీ తెలియకుండా విజయ పెట్టులో పెడుతుంది. విజయ తన క్షేమ సమాచారాలు తెలుపుతూ ఇంటికి ఉత్తరాలు రాసేది. కానీ సత్యరాజు తన ఉత్తరాలు ఎవ్వరికీ తెలియనివ్వలేదు. విజయ ఎక్కడ ఉన్నది ఎవ్వరికీ తెలియనివ్వలేదు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత వసుంధర ఆరోగ్యం పాడవుతుంది. వసుంధర ఆరోగ్యం వంక పెట్టుకొని సత్యరాజు చంద్రకు పెళ్లి చేస్తాడు. చంద్రకు శ్యామలనిచ్చి పెళ్లి చేయడం, వారిరువురికి పాప పుట్టడం జరుగుతుంది. ఇంతవరకు విన్నాం కదా. ఇక కథలోకి వెళ్తే, విజయ కార్డియాలజీలో పీజీ చేసింది. చదువు ముగించుకొని తన ఊరు వెళ్ళి అక్కడే హాస్పిటల్ పెట్టాలనుకున్న విజయ తన ప్రయత్నాన్ని విరమించుకుంది. ఎన్ని ఉత్తరాలు రాసినా జవాబు లేని ఆ ఇంటికి తను ఎందుకు వెళ్ళాలి, అసలు ఎవరి కోసం వెళ్ళాలి అనుకుంది విజయ. మెరిట్ రావడం వలన చాలా సులభంగానే ప్రభుత్వాసుపత్రిలో ఉద్యోగం సంపాదించగలిగింది. రోజూ డ్యూటీకి వెళ్ళడం, రావడం, తీరిక సమయాల్లో తన సబ్జెక్ట్కి సంబంధించిన బుక్స్ రిఫర్ చేయడం విజయ దినచర్యగా మారిపోయింది. ఎప్పుడైనా తల్లి కానీ, చంద్ర కానీ, అత్తయ్య కానీ గుర్తు వస్తే మొదట్లో ఆ రోజంతా అన్యమనస్కంగానే ఉండేది. ఒక్కసారి వెళ్ళి వాళ్ళందరినీ చూడాలనే కోరిక తలెత్తినా బలవంతాన్న దాన్ని అణిచివేసేది. ఎన్ని ఉత్తరాలు రాసినా జవాబు రాయని వాళ్లను తనెందుకు తలవాలి అని సరిపెట్టుకో చూసింది. ఎవరి మాట ఎలా ఉన్నా చంద్ర అయినా తనని అర్థం చేసుకుంటాడని ఎదురుచూసిన విజయ ఆశ నిరాశ కాగా గుండె రాయి చేసుకొని తనకెవ్వరూ లేరనే స్థితికి వచ్చేసింది. ఆ రోజు జరిగే హార్ట్ సర్జరీకి చీఫ్ సర్జన్ వినోద్కు డాక్టర్ ప్రభాకర్తో పాటు డాక్టర్ రాధిక అసిస్ట్ చేయవలసి ఉంది. కానీ ఆ రోజు రాధిక ఇంట్లో చికాకుల వలన చాలా అప్సెట్ అయింది. డాక్టర్ వినోద్ చాలా ముక్కోపి. మామూలుగా ఉన్నప్పుడే ఆయనంటే గడగడలాడే రాధిక ఇలాంటి మెంటల్ కండిషన్తో ఎలా అసిస్ట్ చేయగలనా అని మదన పడుతుంది. ఏ చిన్న మిస్టేక్ జరిగినా సహించని వినోద్ అంటే స్టాఫ్ అందరికీ భయంతో పాటు గౌరవం కూడా. అందుకే ఆయన ఏమన్నా ఎదురు నిలిచి మాట్లాడరు. ముఖ్యంగా స్టూడెంట్స్ ఆయన ఆపరేషన్ చేస్తుండగా చూసే ఛాన్స్ కోసం ఆరాటపడుతుంటారు. అందుకే అతి తేలిగ్గా రాధిక బదులు విజయ సంతోషంగా ఆపరేషన్ థియేటర్లోకి అడుగు పెట్టగలిగింది. స్టాఫ్ అందరి దృష్టిలో చండశాసనుడిగా పేరు పొందిన డాక్టర్ వినోద్ పేషెంట్ దృష్టిలో అపర ధన్వంతరి. అయితే పేషెంట్స్ దగ్గర తాను తినడు, ఇతరులను తిననీయడు. గడ్డివాము దగ్గర కుక్కలాంటి వాడు అంటుంటారు కొలీగ్స్ చాటుగా.
ఎవరేమనుకున్నా నిర్వికారంగా తన డ్యూటీ తాను చేసుకుపోయే వినోద్కు డాక్టర్ ప్రభాకర్, డాక్టర్ రాధికల తోడ్పాటు వలన ఆ హాస్పిటల్లో ఒక మంచి వాతావరణాన్ని సృష్టించగలిగాడు వినోద్ అక్కడికి వచ్చిన కొద్ది కాలంలోనే. ఆ రోజు కేసు చాలా క్లిష్టమైంది. పుట్టుకతోనే గుండెలో రంధ్రాలతో పుట్టిందా పాప. రోజులు వారాలకు మించి బతకదని నిర్ధారణ చేశారు డాక్టర్స్. కానీ చిత్రంగా ఆ పాప 10 సంవత్సరాలు బతికింది. అయితే అందుకు కారణం ఆ పాప తల్లి. అనుక్షణం పాపను కంటికి రెప్పలా కాపాడుకుంటూ డాక్టర్స్ ఇచ్చిన ప్రికాషన్స్ తూచా తప్పక పాటిస్తూ ఆ పాప ఆయువును పొడిగించగలిగింది. అనుకోని విధంగా పాప కండిషన్ చేంజ్ కావడంతో తప్పనిసరిగా ఆపరేషన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యాక అంత సీరియస్ కేసుకు అటెండ్ కావడం ఇదే మొదటిసారి విజయకు. డాక్టర్ వినోద్కు అసిస్ట్ చేయడం అంటే చాలా టెన్షన్గా ఉంది. కానీ ఆపరేషన్ మొదలయ్యాక వినోద్ కంటే సీరియస్గా ఆమె చేతులు పనిచేశాయని చెప్పవచ్చు. మొదట రాధికకు బదులు విజయను థియేటర్లో చూసిన వినోద్ చాలా కోపంగా అసహనంగా చూశాడు ప్రభాకర్ వైపు ఒక్క క్షణం. తరువాత విజయ పనితీరు చూశాక ప్రశ్నాపూర్వకంగా చూశాడు ఆమె వైపు. వినోద్ ఎక్కువగా మాట్లాడకపోయినా ఆయన ముఖం చూస్తే హడలిపోతారందరూ. అయితే కష్టం వచ్చినప్పుడు స్టాఫ్ పట్ల ఆయన చూపే ఆదరణ, విధి నిర్వహణలో ఆయన ప్రవర్తన ఆ హాస్పిటల్లో వినోద్కు ఒక విశిష్ట స్థానాన్ని తెచ్చిపెట్టింది. ఆపరేషన్ పూర్తయ్యాక డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్డ్గా చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు వినోద్. డాక్టర్ గారి రాక కోసం కాచుక్కూర్చున్న నారాయణ వెంటనే ప్లేట్తో బిస్కెట్లు, ఫ్లాస్క్తో టీ, ఖాళీ కప్పు, మంచినీళ్ల గ్లాసుతో సర్ది ఉంచిన టీ ట్రేను వినోద్ ముందుంచాడు. కళ్ళు మూసుకొని ఉన్న ఆయన్ని పలకరించేందుకు ముందు సందేహించాడు నారాయణ. అలసటగా ఉన్న ఆయన్ను అలా వదిలి వెళ్ళడం ఇష్టం లేక సార్ అంటూ మెల్లగా పిలిచాడు. మెల్లగా కళ్ళు తెరిచి నారాయణ వైపు చూశాడు వినోద్ ప్రశ్నార్థకంగా. టీ తీసుకోండి సార్ అన్నాడు వినయంగా నారాయణ. సరే, డాక్టర్ విజయను ఒకసారి ఇటు రమ్మని చెప్పు అంటూ బిస్కెట్ అందుకున్నాడు. సార్ రమ్మంటున్నారని విజయకు చెప్పి ఆమె కోసం మరో ఖాళీ కప్పు తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళాడు నారాయణ. వినోద్ ఎందుకు పిలిచాడో అర్థం కాని విజయ భయం భయంగా అక్కడికి వచ్చి నిల్చుంది. వినోద్ ఏం మాట్లాడకుండా కూర్చోమని సైగ చేసి టీ మరో కప్పులోకి వంచి ఆమె ముందుంచాడు. వణుకుతున్న చేతులతో టీ కప్పు అందుకుంది విజయ. వినోద్ ఏదో చెప్పబోతున్నాడు అనే భావన విజయలో వణుకు పుట్టిస్తుంది. టీ గుటక పడక గొంతులోనే ఆగిపోయింది. పరీక్షా ఫలితం కోసం ఎదురు చూసే విద్యార్థినిలా దడదడలాడే గుండెతో ఆయన వైపే చూస్తూ కూర్చుంది. అదేం గమనించిన వినోద్ బిస్కెట్లు తింటూ మధ్య మధ్యలో టీ సిప్ చేస్తుండిపోయాడు. అది అయ్యాక నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ, డాక్టర్ విజయ, ఇంతకు ముందు ఇలాంటి కేసులేమైనా అటెండ్ అయ్యారా అని అడిగాడు వినోద్.
నో సార్, ఇంత కాంప్లికేటెడ్ కేసుకి అటెండ్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం అంది విజయ. రియల్లీ వండర్ఫుల్, చాలా అనుభవమున్న డాక్టర్లా చేశారు. ప్రభాకర్ గారు కూడా అదే అన్నారు. కీపిటప్ అంటూ అక్కడి నుండి లేచాడు డాక్టర్ వినోద్. ఆ మాటలతో తేలిగ్గా ఊపిరి తీసుకుంది విజయ. రాధిక బదులు పర్మిషన్ లేకుండా తను వెళ్ళినందుకు వినోద్ తిడతాడని భయపడింది. కానీ వినోద్ మాటలు విన్నాక భయం స్థానంలో ఆనందం చోటు చేసుకుంది. ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఆనందంగా అనిపించింది విజయకు. గాలిలో తేలిపోతున్న దానిలా స్టాఫ్ రూంలోకి వచ్చింది విజయ. విజయను చీఫ్ రమ్మంటున్నారని నారాయణ వచ్చి చెప్పినప్పటి నుండి అందరూ భయం భయంగా విజయ రాక కోసం ఎదురుచూస్తూ విజయ బాధపడితే ఎలా ఓదార్చాలా అని మనసులోనే రిహార్సల్స్ వేసుకోసాగారు. వారి ఆలోచనలను తారుమారు చేస్తూ ఆనందంతో వెలిగిపోతున్న ముఖంతో వచ్చిన విజయను చూసి విస్తుపోయారందరూ. విజయను ప్రశ్నల వర్షంతో ముంచెత్తారు. రాధిక ఏకంగా విజయను కౌగిలించుకుంది. తన బదులు వెళ్ళినందుకు తిట్లకు బదులు అభినందనలు అందుకొని వచ్చిన విజయను చూసి ఆ అభినందనలన్నీ తనకే వచ్చినట్లుగా భావించింది రాధిక. డాక్టర్ వినోద్ చేసిన ఆపరేషన్ నగరంలో పెద్ద సంచలనం సృష్టించింది. 5 స్టార్ హోటళ్లను మించి నగరంలో వెలిసిన హాస్పిటల్లో కూడా డాక్టర్ వినోద్ను మించిన డాక్టర్ లేకపోవడంతో గుండె జబ్బులకు సంబంధించి ఎక్కువ మంది వినోద్ కోసం ప్రభుత్వ ఆసుపత్రికే వస్తున్నారు. వైద్యం అంటే వ్యాపారంగా, ప్రభుత్వ ఆసుపత్రులంటే మృత్యుద్వారాలుగా మారిన ఈ రోజుల్లో ఇంకా ఇలాంటి డాక్టర్స్ అక్కడక్కడా ఉండడం వలన సామాన్యుల స్థితి గుడ్డిలో మెల్ల అన్నట్లుంది. ఆసుపత్రిలో అన్ని విభాగాల కంటే కార్డియాలజీ విభాగం ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. అందుకే వినోద్ను కొనేయాలని అనేక ఆఫర్స్ ప్రయత్నించారందరూ. అయినా డాక్టర్ వినోద్ ఆఫర్స్ నేటిని అంగీకరించలేదు. కనీసం తమ హాస్పిటల్లో రోజుకు ఒక గంట కన్సల్టెంట్గా ఉండమని కోరినా అంగీకరించలేదు. వృత్తికి తప్ప డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వని వినోద్ని ఎవ్వరూ ఒప్పించలేకపోయారు. వినోద్ నిర్ణయం విజయకు ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ పాప తల్లిదండ్రులు వినోద్ను సన్మానించినంత పనిచేశారు. అయితే వినోద్ ఆ ప్రతిభంతా తానొక్కడిదే కాదని, ఆ రోజు ఆపరేషన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిది అని అందరినీ పేరు పేరునా పరిచయం చేస్తూ విజయను ప్రత్యేకంగా పాప తల్లిదండ్రులకు పరిచయం చేశాడు. విజయ సిగ్గుగా నవ్వేసింది. ఆ రోజు రౌండ్స్ ముగించుకొని వస్తుండగా వినోద్ వెంటే వస్తున్న విజయ పేషెంట్స్ కండిషన్స్, ఇవ్వవలసిన మందులు వినోద్ చెప్తుంటే శ్రద్ధగా నోట్ చేసుకుంది. వినోద్ చెప్పడం పూర్తయ్యాక, సార్, నాదో చిన్న సందేహం అంది సంశయంగా చూస్తూ. ఏమిటన్నట్లు చూశాడు వినోద్ విజయ వంక. ఇది పర్సనల్ విషయమే అయినా అడగకుండా ఉండలేకపోతున్నాను. మన హాస్పిటల్లో పనిచేసే అనేక మంది సర్జన్స్, డాక్టర్స్ వేరే చోట్ల క్లినిక్స్ తెరిచారు. కొంతమంది పెద్ద పెద్ద నర్సింగ్ హోమ్స్లో కన్సల్టెంట్స్గా ఉంటున్నారు. అలాంటిది మీరు వచ్చిన ఆఫర్స్ని వదులుకుంటున్నారు. అఫ్కోర్స్ ఎవరిష్టం వారిది. మనిషికి డబ్బు అవసరమే కాదనను. కానీ అదే జీవితం కాదుగా. ఒకసారి మనిషి డబ్బు రుచి మరిగితే మనిషి రక్తం అలవాటు పడిన పులిలా మారిపోతాడు. అప్పుడు ఎంత సంపాదించినా తృప్తి ఉండదు, డబ్బు దాహం తీరదు. అందుకే నాకు ఇలా ఉండడమే ఇష్టం అన్నాడు. కానీ సార్, ఈ రోజుల్లో మనం ఎంత బాగా వైద్యం చేసినా ప్రైవేట్ డాక్టర్స్ మీద ఉన్న గురి మన మీద ఉండడం లేదు. నాకు తెలిసిన డాక్టర్ ఒకరున్నారు. ఎప్పుడు నిద్రపోతారో ఆయన అర్థం కాదు నాకు. ఇటు హాస్పిటల్లో డ్యూటీ, అటు మార్నింగ్ 8 to 10 ఒక నర్సింగ్ హోమ్లో, ఆ తర్వాత ఈవినింగ్ 5 to 11 అవుతుందో లేక తెల్లారిపోతుందో ఆయన క్లినిక్లో. ఆయన ఎంత చెప్తే అంత ఫీజు ఆనందంగా చెల్లిస్తారు. ఆయన చెప్పిన నర్సింగ్ హోమ్లో చేరి ట్రీట్మెంట్ తీసుకుంటారు. రక్తం పిండినట్లు అంతంత ఫీజులు వసూలు చేసినా ఆయన దగ్గరికే వెళ్తుంటారు జనం. అది వాళ్ళ తప్పు కాదు, అవసరం. తొందరగా నయం కావాలనే ఆతృత వారిని పని చేయిస్తుంది. డాక్టర్స్గా మన వృత్తి ధర్మాన్ని పక్కన పెట్టి ఇక్కడికి వస్తే ఇంటికి రమ్మంటాం, అక్కడ డబ్బు తీసుకొని ఇక్కడికి రమ్మంటాం టెస్టులకి. ఫ్రీగా గవర్నమెంట్ ఎక్విప్మెంట్ వాడుకుంటాం. ఇదేమని డాక్టర్లను ప్రశ్నిస్తే ప్రాణానికే ఎసరు పెడతారని భయం. అందుకని ఉన్నా లేకున్నా తల తాకట్టు పెట్టైనా జలగల్లా పీడించే మనని తృప్తిపరిచి ప్రాణాలు కాపాడుకుంటున్నారు. వైద్యం వ్యాపారంగా మారిపోయింది. Everything for business, that is our country. I hate this nonsense. అందుకే నాకు చేతనైనంత వరకు కొందరికైనా ఇలా ఉపయోగపడగలుగుతున్నాననే తృప్తి చాలు నాకు. డాక్టర్ వినోద్ మాటలు వింటూ ఆయన్నే ఆరాధనగా చూస్తుండిపోయింది విజయ. అంతవరకు ఏదో లోకంలో ఉండి మాట్లాడుతున్నట్లున్న వినోద్ చటుక్కున విజయ వైపు చూసి మొహమాటంగా నవ్వేశాడు. ఇతరులతో పర్సనల్ విషయాల గూర్చి అంతసేపు ఎప్పుడూ మాట్లాడని వినోద్ అనుకోకుండా తన మనోభావాలను ఈరోజు మరొకరి ముందు వెల్లడించడంతో చిత్రమైన అనుభూతిని పొందాడు. ఆ రోజు పేషెంట్స్ రద్దీ అట్టే లేకపోవడంతో స్టాఫ్ రూమ్లో కూర్చుని రిలాక్స్డ్గా టీ సిప్ చేస్తూ మెడికల్ జర్నల్లో సగం చదివి వదిలేసిన ఆర్టికల్ చదువుతుంది విజయ.
అది ఇటీవలే ముంబైలో జరిగిన హార్ట్ సర్జరీకి సంబంధించింది. ఇంతలో రాధిక తుఫాన్లా వచ్చి విజయ చేతిలో పుస్తకం లాగి పక్కన పడేస్తూ, ఎప్పుడు ఇదే గోల, ఇక లైఫ్లో ఒక ఎంజాయ్మెంటు పాడు లేదా అన్నది విసుగ్గా. ఏమిటి సంగతి, నా మీద విరుచుకుపడుతున్నావు అంది విజయ చిరునవ్వుతో. ఏముంది, మన వాళ్ళందరూ కలిసి రేపు ఆదివారం ఫ్యామిలీ పిక్నిక్ వేశారు అంది రాధిక. సరే, నాకు కూడా చాలా విసుగ్గా ఉంది ఈ రొటీన్ లైఫ్తో. ఇంతకీ ఎక్కడికటా పిక్నిక్ అంది ఉత్సాహంగా విజయ. అబ్బో, మన విజయ కూడా మనుషుల్లో పడుతుందే. ఇన్నాళ్ళు ఎవరో మునికుమారి దారి తప్పి మన హాస్పిటల్కి వచ్చిందనుకున్నాను అంది వసంత అల్లరిగా. ఆ మాటలకు పకపకా నవ్వేసింది విజయ. ఓహో, నీకు నవ్వడం కూడా వచ్చినే. ఇవాళ విజయ మనకు వింత మీద వింత చూపిస్తుంది. ఎవడు చచ్చాడో ఏంటో అంది రాధిక. ఎవరూ చావలేదు గాని ఇంతకు పిక్నిక్ ఎక్కడికో చెప్పనే లేదు అంది విజయ. ఇంకా ఏమీ అనుకోలేదు. నాకైతే భీమిలి వెళ్దామని ఉంది. చక్కగా సముద్ర స్నానాలు చెయ్యొచ్చు అంది వసంత. ఇంకా నయ్యం, కొండ మీద అంగప్రదక్షిణాలు చెయ్యొద్దు, చక్కగా అరకు వెళ్దాం అంది రాధిక. అమ్మో, అరకు ఇప్పుడు వెళ్తే గడ్డకట్టుకుపోతాం అంది వసంత. ఏం కాదు, అరకు అందాలు చూడాలంటే వింటర్లోనే చూడాలి. చక్కగా ప్యాకేజ్ టూర్కి టికెట్స్ తీసుకుంటే వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్ళి వచ్చేటప్పుడు బస్సులో రావచ్చు. దారిలో బొర్రా కేవ్స్ చూడొచ్చు. ఆ పైన భోజనం వాళ్ళే ఏర్పాటు చేస్తారు. అరకులో పద్మావతి గార్డెన్స్, వాటర్ ఫాల్స్ చూడడానికి కూడా ట్రాన్స్పోర్ట్ బాధ్యత వాళ్ళదే. మనం ఏ హైరానా లేకుండా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు అంది రాధిక. ఇదేదో బాగున్నట్లుందే రాధిక, అయితే నా ఓటు నీకే అంది వసంత. మరి భీమిలి అంది విజయ హాస్యంగా. భీమిలి దగ్గరే ఉంటుంది అంది ఒక్కో అక్షరం ఒత్తి పలుకుతూ. ఇంతలో డాక్టర్ వినోద్ అక్కడికి రావడంతో సరదాగా సాగిన వాళ్ళ సంభాషణ అర్ధాంతరంగా ఆగిపోయింది. ఎప్పుడూ రాని వినోద్ అలా హఠాత్తుగా రావడంతో అందరూ ఆశ్చర్యపడుతూ లేచి నిల్చున్నారు. కూర్చోండి. ఆ రాధిక, రేపు సండే మీకు ఏదైనా పనుందా అని అడిగాడు డాక్టర్ వినోద్. రాధికకు వెంటనే అర్థమైపోయింది రేపేదో ఆపరేషన్ ఫిక్స్ అయిందని. పచ్చి వెలక్కాయ గొంతుకు అడ్డుపడగా వెంటనే జవాబు చెప్పలేకపోయింది. మాటలు కూడబలుక్కుంటున్నట్లుగా నాకా సార్, నాకు అంటూ తడబడుతున్న రాధిక అవస్థ చూసిన వసంత, ఎక్స్క్యూజ్ మీ సార్, రేపు సండే సరదాగా అందరం కలిసి పిక్నిక్ వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా సార్? నేనా? నోనో, మండే నేను బెంగళూరు వెళ్ళాలి సెమినార్కి. అనుకోకుండా ఒక ఎమర్జెన్సీ కేసు తగిలింది రోజు. వెంటనే ఆపరేషన్ చెయ్యకపోతే మనిషి బతకడం కష్టం. సమయానికి ప్రభాకర్ కూడా ఊళ్ళో లేడు. ఎలా?
అని ఆలోచనగా అంటున్న వినోద్ను మధ్యలోనే ఆపి, పర్వాలేదు సార్, నేను అటెండ్ అవుతాను అంది రాధిక నీరసంగా. సరే అయితే థియేటర్ సిద్ధం చేయించమని చెప్తాను. రేపు 7కి ఆపరేషన్ చేసేద్దాం. ఒకసారి మీరు కూడా పేషెంట్ను చూసిరండి, ఇంటెన్సివ్లో ఉన్నాడు అంటూ వచ్చినంత వేగంగా వెళ్ళిపోయాడు వినోద్. మహానుభావుడు ఈ సండే కూడా తినేశాడు. ఇంట్లో పిల్లల్ని నెల రోజుల నుండి ఊరిస్తున్నాను. ఆయన ముందే వార్నింగ్ ఇచ్చారు, ఈసారి క్యాన్సిల్ అయితే ఊరుకోనని. రేపు కూడా క్యాన్సిల్ అయితే ఏమవుతుందో ఏంటో. నేను ఎరక్కపోయి డాక్టర్నయ్యాను. అది ఈ సబ్జెక్ట్ తీసుకుని ఈయన పాలు పడ్డాను. ఏ తల్లి కట్టుకుంటుందో ఈ మహానుభావుణ్ణి. లైఫ్ అంతా ఈయన కోసం ఎదురు చూడడంతోనే సరిపోతుంది అంది రాధిక కసిగా. అదేంటి మాస్టర్కి ఇంకా పెళ్లి కాలేదా అని అడిగింది కొత్తగా చేరిన వనజ. ఆయన్నెవరు చేసుకుంటారే బాబు, ఎప్పుడూ షేక్స్పియర్ తమ్ముళ్లా సీరియస్గా ఉంటారు. ఆ పైన డ్యూటీ డ్యూటీ అంటూ జనాన్ని చంపుతారు అంది వసంత రాధికకు వంత పాడుతూ. ఎందుకందరూ సార్నలా తిడతారు? డాక్టర్ వినోద్ ఆపరేషన్ చేస్తే ఎంత క్లిష్టమైన కేసైనా ఇంతేనా అనిపిస్తుంది. పేషెంట్స్ ఆయన చేతుల్లో పడితే మా ప్రాణాలకేం డోకా లేదని నిశ్చింతగా ఉంటారు. యముడితో పోరాడి తమ ప్రాణాలు తెస్తాడని దేవుళ్లా కొలుస్తారు. స్టూడెంట్స్ ఆయన చేసే సర్జరీ చూడాలని నేర్చుకోవాలని ఆరాటపడతారు. మీరేమో ఆయన్ని ఇలా తిడుతూనే ఉంటారు అంది విజయ సర్ది చెప్తున్నట్లుగా. మీ అందరికీ గొప్పగానే ఉంటుంది. 4 రోజులు వరుసగా అటెండ్ అయితే అప్పుడు తెలుస్తుంది ఈ దూర్వాసుడి గురించి. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు ఎంత టెన్షన్తో సస్తామో మేమంతా. ఏ చిన్న తప్పు జరిగినా చీల్చి చెండాడేస్తాడు స్పాట్లోనే. ఆ ప్రభాకర్ గారు ఒకరు ఎప్పుడూ వినోద్ గారినే సమర్థిస్తారు. నా స్థానంలో మీరుంటే తెలుస్తుంది నా ఇబ్బంది ఏమిటో. పెద్ద హృదయకోశ నిపుణులు, కానీ మీకెవ్వరికీ అసలు హృదయాలే లేవు, ఉన్నా అందులో స్పందనే లేదు అంది రాధిక ఏడ్చినంత పని చేస్తూ. రాధిక బాధ అర్థం చేసుకున్న విజయ అంది, ఏయ్ ఏంటిది చిన్నపిల్లలా, పోనీ నేను అటెండ్ అవుతాను, నువ్వెళ్ళు అంది అనునయంగా. వద్దులే, నా బదులు నువ్వు మానేస్తావా పిక్నిక్ అంది రాధిక మొహమాటంగా. మరేం పర్వాలేదు, నాకిదే ఇంట్రెస్ట్. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదుగా. దీని మూలంగా ఎంతో కొంత నేను నేర్చుకోగలుగుతాను. కానీ నేను అటెండ్ అయితే చీఫ్కి కోపం వస్తుందేమో, నువ్వు వెళ్ళి చెప్పు అంది విజయ భయంగా చూస్తూ. భలేదానివే, ఆ దూర్వాసుడికి అసిస్ట్ చేయడానికి లేని భయం చెప్పడానికి వచ్చిందా? సరే నేను చెప్తాను. నాకింత సాయం చేసినందుకు ఆ మాత్రం కృతజ్ఞత లేకపోతే ఎలా అంది రాధిక ఉత్సాహంగా. కానీ డాక్టర్ వినోద్ ఎదుటపడి ఆ మాట చెప్పే ధైర్యం లేక రేపు విజయ ఏదో విధంగా మేనేజ్ చేస్తుందిలే అని చెప్పకుండానే వెళ్ళిపోయింది రాధిక.
ఆపరేషన్ థియేటర్లో రాధిక బదులు విజయను చూసి ఒక్క క్షణం ముఖం చిట్లించాడు వినోద్. అంతలోనే సర్దుకొని పనిలో లీనమైపోయాడు. అది గమనించిన డాక్టర్ మూర్తి రాధికకు ఆరోగ్యం బాగుండలేదు, అందుకని డాక్టర్ విజయను పిలిపించవలసి వచ్చింది అన్నాడు మూర్తి సర్ది చెప్తున్నట్లుగా. ఆ మాటలు విని విననట్లుగా తల పంకించి ఊరుకున్నాడు వినోద్. కానీ ఆయనకు అర్థమైపోయింది రాధిక పిక్నిక్ వెళ్ళిందని. ఆమె బాధ్యతారాహిత్యానికి మనసులో విసుక్కున్నాడు. ఆపరేషన్ అయ్యాక మర్నాడు బెంగళూరు తీసుకువెళ్లాల్సిన పేపర్స్, ఇతర మెటీరియల్ రిఫర్ చేస్తూ మధ్య మధ్యలో పేషెంట్ కండిషన్ చూస్తూ ఆ పూట అక్కడే ఉండిపోయాడు వినోద్. సాధారణంగా ఆపరేషన్ అయ్యాక ఇంటికెళ్ళిపోతుంటాడు వినోద్. పేషెంట్ను సీనియర్ డాక్టర్స్ అయిన ప్రభాకర్కి గాని రాధికకు గాని అప్పగించి. ఆ ఇద్దరూ లేకపోవడంతో విజయ లాంటి జూనియర్ డాక్టర్ మీద భారం వేయడం ఆయనకిష్టం లేదు. అందుకనే మర్నాడు సెమినార్లో చదవవలసిన పేపర్ సెట్ చేయవలసి ఉన్నా అక్కడే ఉండిపోయి అసహనంగా పేపర్లు చూసుకోసాగాడు. వినోద్కి మరుసటి రోజు బెంగళూరు ప్రయాణం ఉంది కనుక అతన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక పేషెంట్ కండిషన్ వాచ్ చేస్తూ అక్కడే టిఫిన్ తెప్పించుకొని తింది విజయ. మధ్య మధ్యలో డాక్టర్ మూర్తి కూడా వచ్చి చూసి వెళ్ళాడు. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో టీ తాగుదామని ఫ్లాస్క్ తీసి చూశాడు వినోద్. అందులో టీ లేకపోవడంతో బాయ్ కోసం బయటికి వచ్చాడు. ఇంతలో గ్లాస్ డోర్లో నుండి కనిపిస్తున్న దృశ్యం అతన్ని నిలువునా కంపించి వేసింది. పేషెంట్నంత సీరియస్ కండిషన్లో చూసి కూడా తనని పిలవని విజయ మీద కోపం ముంచుకు వచ్చింది. తానింత శ్రమపడి చేసిన ఆపరేషన్ వృధా అయిందనే బాధతో విసురుగా ఐసీయూలోకి అడుగుపెట్టిన వినోద్ పేషెంట్కు విజయ ట్రీట్ చేసే విధానం గమనించి శాంతించాడు. అంతవరకు బాగానే ఉన్న పేషెంట్ కండిషన్ సడన్గా చేంజ్ అయ్యి ఫిట్స్ రావడం ప్రారంభం కావడంతో అంతవరకు పేషెంట్నే పరిశీలిస్తున్న విజయకు వెంటనే వినోద్ను పిలవాలనే ఆలోచన రాలేదు. అంతకు ముందు రోజు తాను మెడికల్ జర్నల్లో చదివిన ముంబై కాంప్లికేట్ కేసులో ఏ విధమైన ట్రీట్మెంట్ ఇచ్చి సక్సెస్ అయ్యారో ఫ్లాష్లో వెలిగింది ఆమెకు. వెంటనే ఆచరణలో పెట్టింది. క్రమంగా పేషెంట్ నార్మల్ కండిషన్లోకి రావడంతో రిలీఫ్గా ఊపిరి పీలుస్తూ తలెత్తిన విజయ ఎదురుగా నిల్చున్న వినోద్ను చూసి గజగజ వణికిపోయింది. ఎలా మాట్లాడాలో ఏం చెప్పాలో అర్థం కాక. సార్, నేను నాకు అంటూ తడబడుతున్న విజయను చూస్తే జాలేసింది వినోద్కు. ఆమె బెదురు పోగొట్టే ఉద్దేశంతో, ఎందుకు డాక్టర్ అంత కంగారు? ఇప్పుడు మీరేం చేశారో నేనైనా వచ్చి అదే చేసేవాణ్ణి. నాకు శ్రమ తగ్గించినందుకు thanks అన్నాడు డాక్టర్ వినోద్ చిన్నగా నవ్వుతూ. దాంతో విజయలో నెర్వస్నెస్ కొంత సర్దుకుంది. మరొకరైతే పేషెంట్ స్థితి ఇంత సీరియస్గా ఉన్నందుకు వాళ్ళు కంగారు పడి ఇతరులను కంగారు పెట్టి తప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చిన అనేక సందర్భాలు చూశాను నేను. కానీ దానికి భిన్నంగా ఎంతో సమయస్ఫూర్తితో ఒక నిండు ప్రాణాన్ని కాపాడారు ఇవాళ మీరు.
Really I'm proud of you. మీకు మంచి భవిష్యత్తు ఉంది. ముఖ్యంగా డాక్టర్కు కావాల్సింది ఓర్పు, కూల్నెస్. ఇవి ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్ వరిస్తుంది. ఓకే, చాలా అలసిపోయినట్లున్నారుగా, టీ తీసుకుందురు రండి అని ఆహ్వానించాడు వినోద్. అప్పటికే నారాయణ ఫ్లాస్క్ పట్టుకొని రెడీగా ఉన్నాడు. వినోద్ చెప్పకుండానే టీ తెస్తాను సార్, పాపం ఉదయం నుండి ఆ అమ్మగారు ఇక్కడే ఉన్నారు, భోజనం కూడా చేయలేదు. దాంతో మరింత ప్లీజ్ అయిపోయాడు వినోద్. అరే అలాగా, అయితే ఇద్దరికీ ఏదైనా టిఫిన్ తీసుకురా, ఇవిగో డబ్బులు. నారాయణ టిఫిను టీ తెచ్చి రూమ్లో పెట్టి విజయ్ దగ్గరికి వచ్చి, అమ్మా సార్ రమ్మంటున్నారు అని వచ్చి చెప్పాడు. మరోసారి పేషెంట్ కండిషన్ చెక్ చేసి కదిలింది విజయ అక్కడి నుండి. విజయ వెళ్ళేసరికి నారాయణ 2 ప్లేట్లలో టిఫిన్ సర్ది, మంచినీళ్లు నింపిన గ్లాసులు పక్కన పెట్టి, 2 కప్పులు టీ ఫ్లాస్క్ పక్కగా చిన్న స్టూల్పై ఉంచి వెళ్ళిపోయాడు. వినోద్ టేబుల్ నిండా రకరకాల మ్యాగజైన్స్, హార్ట్ సర్జరీకి సంబంధించిన బుక్స్ చిందరవందరగా పడి ఉన్నాయి. విజయను చూస్తూ, రండి, ఈ అరణ్యాన్ని చూసి జడుసుకోకుండా అక్కడ కూర్చోండి, వచ్చేస్తున్నానంటూ పేపర్లు బొత్తిగా పెట్టాడు. పర్వాలేదు సార్, మీ పని కానియండి అంది విజయ. పనేముంది, ఇది రేపు నేను వెళ్లే వరకు ఇలానే ఉంటుంది అంటూ సర్దిన పేపర్స్పై పేపర్ వెయిట్ పెట్టొచ్చాడు. ఇద్దరూ మౌనంగా టిఫిన్ చేశారు. టిఫిన్ చేశాక టీ కప్పులో వంచుకుంటూ అన్నాడు వినోద్. విజయ, ఈరోజు మీరు చేసిన ట్రీట్మెంట్ను చూశాక నాకు చాలా నిశ్చింతగా ఉంది. బెంగళూరు వెళ్ళడానికి సిద్ధమవుతున్నానే గాని చాలా ఆందోళనగా ఉంది ఇంతవరకు. ఇప్పుడు ఆ ఫీలింగ్ మచ్చుకైనా లేదు. రేపు బెంగళూరు వెళ్తే తిరిగి రావడానికి 6 డేస్ పడుతుంది. అంతవరకు పేషెంట్ భారం మీదే. ప్రభాకర్ గారు కూడా ఇప్పుడప్పుడే రారు కనుక జాగ్రత్త అన్నాడు వినోద్. తప్పకుండా sir, I will do my best అంది విజయ వినయంగా. Thanks. మీ ఫ్రెండ్స్ అంతా మిమ్మల్ని వదిలేసి పిక్నిక్ వెళ్ళిపోయినా మీరు భోజనమైనా చెయ్యకుండా ఇలా ఇక్కడే ఉండిపోయారు అన్నాడు వినోద్ చిన్నగా నవ్వుతూ. ఎప్పుడూ గంభీరంగా ఉండే వినోద్ పెదాలపై అరుదుగా కనిపించే చిరునవ్వు అతని ముఖానికి వింత అందాన్ని, హుందాతనాన్ని ఇచ్చింది. అదే మాట మనసులో అనుకుంది విజయ. రాధిక పిక్నిక్ వెళ్ళిన సంగతి ఆశ్చర్యంగా చూస్తూ ఆర్ధోక్తిలోనే ఆపేసింది విజయ. నేను నిన్నే అనుకున్నాను ఇలా జరుగుతుందని. అయినా ఏమోలో ఆశ రాధిక తప్పక వస్తుందని. ఆవిడ ఇంత బాధ్యత లేకుండా చేస్తారనుకోలేదు అన్నాడు వినోద్. సారీ సార్, నేనిలా అంటున్నానని అపార్థం చేసుకోకండి. మనం ఎంత డాక్టర్స్మైనా యంత్రాలం కాదుగా. రొటీన్ లైఫ్ నుండి అప్పుడప్పుడైనా చేంజ్ లేకపోతే చాలా కష్టం. అందులోనూ పెళ్ళయి సంసారం చేస్తున్న రాధిక లాంటి వాళ్ళు ఇటు డ్యూటీ పరంగా అటు ఫ్యామిలీ పరంగా అనేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. రెండింటికి న్యాయం చేయడం అంటే సినిమాలో డ్యూయల్ రోల్ చేయడం లాంటిది. వాళ్ళంతా ముందుగా అనుకొని ఫ్యామిలీ మెంబర్స్తో పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నారు. పిల్లలు అప్సెట్ అవుతారని ఆమెను నేనే వెళ్ళమన్నాను.
మామూలుగా వినోద్ ఎదుటపడి మాట్లాడాలంటేనే భయపడే విజయ ఆ నాలుగు మాటలు ధైర్యంగా అనేసింది. అంత నిక్కచ్చిగా మాట్లాడుతున్న విజయ వైపు పరిశీలనగా చూశాడు ఒక్క క్షణం. అదే సమయంలో తన మాటలు ఎలా రిసీవ్ చేసుకున్నాడోనని వినోద్ వైపు విజయ చూడడంతో చూపులు మరల్చుకున్నాడు వినోద్. సారీ విజయ, మీరు చాలా అఫెండ్ అయినట్లున్నారు. రాధికను విమర్శించాలని కాదు నా ఉద్దేశం. పరిస్థితి గమనించకుండా తన మానాన తాను అలా వెళ్ళిందనే ఉద్దేశంతో అలా అన్నాను. రాధిక లాంటి ఎఫిషియన్సీ గల డాక్టర్ తన స్కిల్స్ని ఇలా వృధా చేసుకుంటున్నారనే నా బాధంతా. పోన్లేండి, మీరు కూడా ఉదయం నుండి ఇక్కడే ఉన్నారుగా, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. మీకు కోపం వచ్చినట్లుంది నా మాటలకు. రాధికలా నాకే బాదరబందీలు లేవు, మీరు వెళ్ళండి, నేనుంటాను. రేపు ప్రయాణం కదా. వినోద్ ఏమీ బదులు పలకకుండా పుస్తకంలో తలదూర్చాడు. ఆ పైన సంభాషణ పొడిగించే ధైర్యం లేక పేషెంట్ దగ్గరకు వెళ్ళిపోయింది విజయ. హాయ్ విజయ, ఏమంటున్నాడే మన దూర్వాసుడు? నన్ను చెడామడా తిట్టేశాడా అంది రాధిక వస్తూనే. అబ్బే లేదు. ఆహా, రాధిక ఎంత గొప్ప పని చేసింది అని మెచ్చుకున్నారు. సరేగాని పేషెంట్ని చూద్దాం వస్తావా అని అడిగింది విజయ. వస్తాను గాని చెప్పవే, మన దూర్వాసుడేమన్నాడో అంది రాధిక గిల్టీగా ఫీల్ అవుతూ. ఏమనలేదని చెప్పానా? డాక్టర్ మూర్తి గారు నీకు ఆరోగ్యం బాగుండలేదని చెప్పారు. ఆయన ఇంకేం అనలేదు. రాత్రంతా ఇక్కడే ఉండి ఉదయం ఇట్నుండే స్టేషన్కి వెళ్ళారు అంది విజయ. అయ్యో, నిన్నంతా నా మూలంగా ఆయనకు విశ్రాంతి లేదన్నమాట అంది రాధిక నొచ్చుకుంటున్నట్లుగా. అన్నీ తెలిసే ఎప్పుడూ ఆయన్ని తిడుతూ నిక్నేమ్స్ పెట్టి ఆనందిస్తావన్నమాట. ఏం చేయను విజయ, అలా అనకూడదనే అనుకుంటాను. కానీ నాకెదురయ్యే పరిస్థితులకు ఎవరిని నిందించాలో తెలియక అలా అనేసి తేలిక పడుతుంటాను. నిజానికి డాక్టర్ వినోద్ గారంటే నాకు చాలా గౌరవం. వృత్తిని దైవంలా భావిస్తారని. ఇంట్లో టెన్షన్స్, నా వృత్తికి న్యాయం చేయడం లేదనే బాధ, అసహనం నా చేత ఇలా వాగిస్తుందనుకుంటాను. నా భర్త డాక్టర్ కావాలని ఏరుకోరి నన్ను పెళ్లి చేసుకున్నారు. ఈరోజు తన సరదాలు తీరడం లేదని ఎంతగా సాధిస్తారో నీకెలా చెప్పను అంది రాధిక. ఎప్పుడూ నవ్వుతుండే రాధిక అలా దిగులుగా మాట్లాడడంతో అంతవరకు బింకంగా మాట్లాడిన విజయ ఓదార్పుగా, ఊరుకో రాధిక, సరేగాని నిన్న పిక్నిక్ బాగా జరిగిందా అని అడిగింది మాట మారుస్తూ. ఆ, చాలా బాగా జరిగింది. నువ్వు కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది. వచ్చినా బోర్ ఫీల్ అయ్యేదానివేమో, ఎందుకంటే అందరం జంటలుగా వెళ్ళాం కదా అని విజయ ఏమైనా అనుకుంటుందేమోనని చటుక్కున నాలుక కరుచుకుంటూ విజయ వైపు చూసింది రాధిక. రాధిక బోలాతనానికి ముచ్చటగా నవ్వేసింది విజయ. దాంతో రాధిక కూడా తేలిగ్గా నవ్వేసింది. కథ కొనసాగుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.